Swept under అనే హాలీవుడ్ మర్డర్ mystery మూవీని ఈరోజు ఈ వీడియోలో మీకు నెరేట్ చేయబోతున్నానండి. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది. ఇది ఒక క్రైమ్ detective స్టోరీ అనమాట. మనం ఎన్నో సినిమాల్లో క్రైమ్ సీన్ జరగటం, పరిశోధన చేయటం, పరిష్కరించడం చూసాం. కానీ ఈ సినిమాలో స్పెషల్ ఏంటంటే ఆ క్రైమ్ స్పాట్ని క్లీన్ చేసే హీరోయిన్ మన పోలీస్ హీరో గారికి అనఫిషియల్ పార్ట్నర్గా కేసుని ఇన్వెస్టిగేట్ చేయడం కోసం హెల్ప్ చేస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. అలాగే ఎండ్లో వచ్చే twist కి బెత్తరపోయి అవునా అని చెప్పేసి మనం అనుకునే రేంజ్ ఉంటుందన్నమాట. సో ఒక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు రొటీన్ రిక్వెస్ట్ అండి, మీరు ఇంతవరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, పూర్తిగా చూసి నచ్చితే లైక్, ఇంకా బాగా నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ కథలోకి పరకాయ ప్రవేశం చేద్దాం రండి. ఇది మీ sugar free kreation channel. Cinema open చేస్తే నైట్ ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్లో వద్దు, నన్ను వదులు, నన్ను చంపొద్దు అని ఎవరో అరుపులు వినిపిస్తుంటాయి. బుల్లెట్ పేలిన సౌండ్తో తెల్లారింది. మార్నింగ్ అదే స్పాట్కి మన హీరోయిన్ గారు క్రైమ్ ప్లేస్ని క్లీన్ చేసే వర్కర్గా చూపిస్తారనమాట. తన అసిస్టెంట్తో వచ్చింది. సో ఇప్పుడు అక్కడ ఫోరెన్సిక్ వాళ్ళు ఎవిడెన్స్లన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత, డ్యూటీ ఫినిష్ చేసిన తర్వాత ఇప్పుడు మన వాళ్ళు లోపలికి వచ్చారు. లోపల యాంబియన్స్ని చూసిన హీరోయిన్ లైవ్లో మర్డర్ని చూసినట్టుగా పాయింట్ బ్లాంక్లో ఆ కిల్లరు వీడిని షూట్ చేశాడు అని చెప్పేసి తన అసిస్టెంట్కి తన విజువల్ ఇమాజ్ చేసుకుని మరీ చెబుతూ ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా అనమాట. ఈలోపు ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడానికి నియమింపబడ్డ హీరో గారు అతని యొక్క పార్ట్నరు ఎంట్రీ ఇచ్చారు అక్కడికి. పార్ట్నరు హీరోయిన్ చూసి, ఇంకా మా పని అవ్వలేదు, మీ పని కోసం వచ్చేసారా, వెళ్ళండి వెళ్ళండి పిలుస్తాం అని వాడు ఆల్మోస్ట్ తిట్టినట్టుగా గసిరేసరికి వాళ్ళు బయటకు వచ్చారు. ఆ బ్లడ్ చూసి ఆ అసిస్టెంట్ గాడేమో వాంతులు చేసుకున్నాడు. నా వల్ల కాదు బాబు అని చెప్పేసి వాడు పారిపోతాడు. ఇప్పుడు హీరో ఆఫీసర్ వచ్చి హీరోయిన్తో కిల్లర్ తుపాకీతోనే చంపి ఉంటాడు అని ఎలా చెప్పగలుగుతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఎందుకంటే ఇందాక ఆ అమ్మాయి అసిస్టెంట్ గారికి చెబుతున్నప్పుడు విన్నాడేమో. సో ఇప్పుడు ఎన్ని క్రైమ్ స్పాట్లు చూశాను సార్, క్లీన్ చేశాను సార్, ఆ అనుభవంతో చెప్పాను సార్ అని చెప్పేసి ఆ అమ్మాయి అంటుంది. ఇప్పుడు హీరో ఆ అమ్మాయి చెప్పిన దానికి ఇంప్రెస్ అయ్యాడు. నీలాంటి టాలెంట్ నాతో ఉంటే డిపార్ట్మెంట్లో ప్రమోషన్ కొట్టేసేవాడిని, ఇదే నా ఫస్ట్ కేసు అని కూడా చెప్తాడు వాడు. వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇప్పుడు హీరోయిన్ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఆ చనిపోయిన విక్టిము ఒక పరపతి ఉన్నటువంటి పెద్ద బిజినెస్ మ్యాన్ అని, మేయర్ వరకు పరిచయం ఉన్నవాడని చెప్పేసి మనకి డిస్కషన్లో తెలుస్తుంది. అంత సూపర్ క్లీన్ చేసింది మన హీరోయిన్ గారు. నెక్స్ట్ స్టేషన్లో ఓపెన్ చేస్తే హీరో తాలూకా ఆ పార్ట్నర్ గారు ఉన్నాడు కదా, వాడు మామూలుడు కాదండి. హీరో ఆఫీసర్ కంటే ముందే ఆ చీఫ్ క్యాప్టెన్ దగ్గర మార్కులు కొట్టేద్దామని ఆ ట్రై చేస్తుంటాడు, ఏదో చెబుతూ ఉంటాడు. అంతలో మన హీరో ఆఫీసర్ గారు గట్టివాడే, ఆయన కూడా గట్టివాడే. ఆ కేసు గురించి చెబుతూ ఆ చీఫ్కి నిన్న రాత్రి ఆ విక్టిమ్ ఇంట్లో ఒక క్లాసిక్ మ్యూజిక్ గట్టిగా వినిపించింది. చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ కూడా చేయాలడానికి తలుపు కూడా తట్టారు. వాళ్ళు తీయలేదు సరిగా, కొంతసేపటికి మ్యూజిక్ ఆగిపోయింది. అలాగే చనిపోయిన వ్యక్తి కుడికాల మీద దేనితోనో పొడిచారు, అక్కడ పెద్ద హోల్ ఉందని చెప్పేసి అతను ఆ క్యాప్టెన్కి చెప్తాడనమాట. అంతేకాకుండా హంతకుడు ఆ విక్టిమ్ నోట్లో తుపాకీ గురిపెట్టి కాల్చాడు, అందుకే గోడల మీద బ్లడ్ అంతా చిమ్మేసిందని కూడా తను చెబుతాడు, రిపోర్ట్ చేస్తాడనమాట. సో అదంతా విన్న తర్వాత ఆ క్యాప్టెన్ అంటుంది, చనిపోయిన వ్యక్తి మేయర్కి కావాల్సిన వాడు, చాలా ప్రెజర్స్ ఎక్కువగా ఉన్నాయి, ఎంత తొందరగా కేసుని సాల్వ్ చేసి కిల్లర్ని పట్టుకోవాలి. అలాగే గుర్తుపెట్టుకోండి, మీడియాకు బయటికి లీక్ అవ్వకూడదు, మన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నది అంతా లోపాయకారకంగా జరగాలని చెప్పేసి చెప్పి పంపించేస్తుంది ఆ క్యాప్టెను. అప్పుడే స్టేషన్లోకి హీరోయిన్ ఏదో ఎవిడెన్స్ తీసుకుని ఆ పార్ట్నర్కి ఇవ్వాలని వస్తుంది. ఆ కోలీగ్స్ అందరూ కామెంట్ చేస్తారన్నమాట, ఓరి బాబో ఇలా ఎవిడెన్స్ను ఎవరో కలెక్ట్ చేయటం, అది మీరు మీరే కలెక్ట్ చేస్తున్నట్టుగా పెద్ద బిల్డప్ ప్రమోషన్స్ అని చెప్పేసి వాళ్ళు చాలా హేళనగా కామెంట్ చేస్తారు. అది విన్న తర్వాత వాడు ఆ ఈగోకి పోయి, ఏ నాకేం అక్కర్లేదు, నేను తీసుకోను, మేము అన్నీ కలెక్ట్ చేస్తాం, వెళ్ళిపో అని చెప్పేసి వాడు పంపించేస్తాడు. ఇదంతా కూడా హీరో విన్నాడనమాట. నెక్స్ట్ కట్ చేస్తే నెక్స్ట్ డే హీరో detective గారు హీరోయిన్ ఇంటికి వచ్చి ఆ ఎవిడెన్స్ ఏదో ఉందని చెప్పావు, నాకు చూపిస్తావా అన్నాడు. ఇంట్లోకి తీసుకెళ్ళి ఆ ఎవిడెన్స్ ఇచ్చింది ఆఫీసర్కి. ఆ కార్పెట్ కింద దొరికిందని కూడా చెప్పిందనమాట. ఆ కాలికి గుచ్చిన మెటల్ ఐటమ్ అనమాట అది, అంటే ఒక చెక్క ఐటెంలో నుంచి ఉండేటువంటి ఒక మెటల్ ఐటమ్ అనమాట. సో అది ఫోరెన్సిక్ ల్యాబ్లో మన హీరో గారు దాన్ని ఇచ్చాడు. అక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ కూడా చెప్పారనమాట. ఆ క్లాసిక్ మ్యూజిక్ ప్లే చేశారని చెప్పారు కదా వాళ్ళు, ఆ క్యాసెట్ మీద ఎటువంటి వేలిముద్రలు లేవు. అది ఆ క్యాసెట్ విక్టిమ్ యొక్క ఇంట్లో ప్లే చేసింది కాదు, కిల్లర్ తీసుకొచ్చాడు, ప్లే చేశాడు, చంపిన తర్వాత కావాలనే ఆ కిల్లర్ గాడు ఆ క్యాసెట్ని వదిలి వెళ్ళిపోయాడు. ఇప్పుడు హీరో ఆ క్యాసెట్ని స్టేషన్లో ప్లే చేస్తాడనమాట.
సో అందరినీ డిస్టర్బ్ చేశాడు. అది విన్న తర్వాత, ఆ సౌండ్ విన్న తర్వాత అందరూ ఆగిపోయారు. ఒకడు ఏం చేస్తాడంటే స్మార్ట్గా ఆ మ్యూజిక్ ఎక్కడిది ఏంటని సిరిని అడిగి తెలుసుకుంటాడు. అది పాతకాలం నాటి మ్యూజిషియన్ అని చెప్పి తెలుసుకుంటాడు అనమాట. సో ఈ విషయం జనరల్గానే హీరోయిన్ దగ్గరికి వెళ్ళి మన హీరో గారు చెప్తారనమాట. నాకెందుకండి చెప్తారు అంటూనే ఆ అమ్మాయి ఇష్టం లేకుండానే అక్కడి నుంచి కట్ చేస్తే హీరోతో బార్కి డ్రింక్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది, వస్తుందన్నమాట. డిస్కస్ చేసుకుంటారు ఇద్దరును. క్యాసెట్కి హత్యకి సంబంధం ఏంటండి అని చెప్పేసి అంటుందన్నమాట. ఈ మ్యూజిషియన్ కూడా కాలికి బెజ్జి ఉంది కదా, అది ఇన్ఫెక్షన్ అవ్వటం వల్లనే చనిపోయాడు. సో ఏదైతే మ్యూజిక్ ప్లే అయిందో ఆ మ్యూజిషియన్కి ఆ కాలికి బెజ్జి ఉందన్నమాట. ఆ ఇన్ఫెక్షన్ అవ్వటం వల్లే, కాలికి ఇన్ఫెక్షన్ అవ్వటం వల్లే అతను చనిపోయాడు. అప్పట్లో మ్యూజిషియన్స్కి రిథమ్ సరిగ్గా కలుస్తుందో లేదో అని ఒక చేతిలో ఒక స్టిక్ పెట్టుకొని అలా తడుతూ ఉండారన్నమాట. అలా కాలికి తట్టడం వలన బై మిస్టేక్ మోకాలికి గుచ్చుకొని ఉంటుంది. అదే ఫార్ములాను కిల్లర్ గారు ఫాలో అయిపోయి విక్టిమ్ కాలికి స్టిక్తో గుచ్చాడు. అందులోని మెటల్ కొన నీకు దొరికిందనమాట అని ఒక లాంగ్ స్పీచ్ ఇస్తాడు మన హీరో గారు ఆ డ్రింక్ తాగుతూ హీరోయిన్కి అనమాట. సో నెక్స్ట్ కట్ చేస్తే సేమ్ ఇంకో మర్డర్ జరుగుతుందండి. కాపీ క్యాట్ లాగా కాలికి బెజ్జం, నోట్లో బుల్లెట్, పాయింట్ బ్లాక్లో షూట్ చేయటము సేమ్ టు సేమ్ అలాగే జరిగింది. హీరో అర్జెంటుగా క్రైమ్ షాట్కి రమ్మని హీరోయిన్కి ఫోన్ చేసి చెప్తాడు. ఆమె వచ్చింది. నువ్వే నాకు సాయం చెయ్యాలి అంటాడు. సార్ సార్ ఇదేం బాగాలేదు సార్, మీరు పెద్ద డిపార్ట్మెంటు, నేను జస్ట్ క్లీనింగ్ చేసే అమ్మాయిని, నాకెందుకు సార్ చెప్తారు అని చెప్పేసి అంటుందన్నమాట. సో మా డిపార్ట్మెంట్ అందరూ నాకు నెగిటివ్గా ఉన్నారు, నువ్వే నాకు కొంచెం హెల్ప్ చేయాలని చెప్పేసి అంటాడు. సో లోపలికి వచ్చి అబ్జర్వ్ చేస్తుంటారు ఆ క్రైమ్ స్పాట్ని. అక్కడికి మన అసిస్టెంట్ పార్ట్నర్ గారు ప్రత్యక్షమైపోయి క్లీనింగ్ లేడీని పార్ట్నర్గా పెట్టుకున్నావా ఏంటి అని హేళనగా ఒక కమెంట్స్ చేస్తాడు. అదే నిజం చేస్తూ నా పార్ట్నర్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి మన హీరో గారు హీరోయిన్తో అంటాడు అనమాట. నెక్స్ట్ కట్ చేస్తే మళ్ళా వీళ్ళు బార్లో కూర్చొని కొంచెం క్లోజ్గా డిస్కస్ చేస్తుంటారు అనమాట, ఆన్ the rocks అనమాట. అప్పుడు హీరోయిన్ ఒక ఇంపార్టెంట్ టిప్ చెప్తుందనమాట, క్లూ లాంటి చెప్తుందన్నమాట. సో అదేంటంటే కిల్లర్ వల్ల చనిపోయినటువంటి ఫస్ట్ విక్టిము మ్యూజిక్ సంబంధించింది ఎక్కడైనా ఎవరికైనా డొనేషన్స్ ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చేశాడేమో చెక్ చేయండి సార్, మనకి ఏదైనా లీడ్ దొరుకుతుందేమో అని చెప్పేసి అంటుంది. దాని ప్రకారంగా హీరో గారు ఫాలో అయిపోయి రీసెర్చ్ చేస్తే ఒక సింఫనీ అంటే ఒక కాన్సర్ట్ లాంటి జరుగుతాయి కదా, అలాంటి ఒక ఆడిటోరియంలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఫస్ట్ విక్టిమ్ పదిహేను సంవత్సరాలుగా అతనే ఉన్నాడనమాట. అలాగే రెండోసారి మర్డర్లో చనిపోయిన విక్టిమ్ కూడా సేమ్ అదే లిస్టులో ఉన్నారన్నమాట. ఒకే ఆడిటోరియంలో విక్టిమ్లు ఇద్దరూ కూడా పాల్గొన్నారు, యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఎవరు చంపారు అని తెలుసుకోవాలి, కనెక్షన్ ఏంటో కనిపెట్టాలని చెప్పేసి అతను హీరో గారు దాని విధంగా ముందుకు వెళ్తుంటారనమాట. హీరోయిన్ ఇచ్చిన క్లూ వల్ల తెలుసుకున్నందుకు హీరో గారు ఆమెకి thanks చెప్తూ మాట్లాడుతూ నడుచుకుంటూ వస్తుంటారు. సో లింక్ ఉన్న సస్పెక్ట్ చేయవలసినటువంటి వాళ్ళందరి లిస్టు తయారు చేశాను, నాకు నీ హెల్ప్ కావాలి అని రిక్వెస్ట్ చేస్తాడు ఆమెను. కానీ ఆమె యాజ్ యూజువల్ నాకు చాలా పనులున్నాయి సార్, నన్ను ఎందుకు సార్ ఇన్వాల్వ్ చేస్తారు రావు గారు అంటుంది. అలా అంటూనే అతనితో పాటు పనిచేస్తూ ఉంటుంది. అదేంటో హీరోయిన్ క్యారెక్టరు కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొత్తానికి లిస్టులో ఉన్నటువంటి ఆ పేర్లను ఆ స్టేషన్లో కూర్చొని ఇద్దరు చెక్ చేస్తూ ఉంటారు. ఆ కేసులో ఉన్న వాళ్ళని ముందు లిస్ట్ అవుట్ చేస్తారన్నమాట, ఆ కేసు ఉన్న వాళ్ళని. సో ఒకే ఒకడు దొరికాడు, వాడి పేరు గ్యారీ అనమాట. వీడి మీద ఎలాంటి కేసు క్లెయిమ్ అయిందంటే ఒక వేశ్యని కిడ్నాప్ చేసి రేప్ చేసినట్టుగా ఐదు సంవత్సరాల ముందు కేసు వేశారు. అది కూడా వీడొక్కడే కాదు, వీడితో పాటు నలుగురు దారుణంగా పాశవికంగా ఆ అమ్మాయిని అనుభవించారు. ఆ అమ్మాయి పేరు ఎలిజబెత్ అనమాట. ఆ తర్వాత ఆమె వీళ్ళ మీద కేసు పెట్టినా కూడా నిరూపించలేకపోయింది, వాళ్ళు బయటకు వచ్చారు. తర్వాత ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయిందని చెప్పేసి రికార్డ్స్లో ఉందన్నమాట. సో ఆమె మీద సింపతి కోసం, ఆమె మీద సింపతి కోసం ఎవరో రివెంజ్ కోసం ఈ హత్యలు చేస్తున్నారేమో, సో గ్యారీని కనుక విచారణ చేస్తేనే కానీ నిజానిజాలు తెలియవు అని చెప్పేసి అనుకున్న టైంలో ఆ పోలీస్ చీఫ్ క్యాప్టెను ఎంట్రీ ఇచ్చింది. ఆమె ఎంట్రీ ఇచ్చి హీరోని చివాట్లు పెడుతుంది అనమాట. ఏంటంటే సెన్సిటివ్ కేసు కాబట్టి మీడియాలో రాకూడదని మన ఇన్వెస్టిగేషన్ గురించి నీకు ముందే చెప్పాను. సో ఆ పేపర్లో కూడా ఎవడో ఈ కేసు గురించి రాశారు, ఇంకోసారి కనుక ఇలా మీడియాలో వచ్చిందంటే బాగోదు అని చెప్పేసి హీరోని కొంచెం వార్నింగ్ లాంటిది ఇచ్చి వెళ్ళిపోతుంది. హీరో కాస్త మూడౌట్ అయ్యాడు అనమాట. అయినా కూడా వదలకుండా ఆ గ్యారీని కలవడానికి కోసం హీరోతో పాటు బయలుదేరుతారనమాట హీరో గారు. సో పోలీసులు వస్తారని పసిగట్టున్నాడు ఆ గ్యారీ గారు, ఎలర్ట్ అయిపోతున్నాడు వాడు, భయం భయంగా ఉన్నాడు, కెమెరాలన్నీ ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాడు అనమాట. అయినా సరే ధైర్యంగా బయటికి ఆ గ్యారీ గారు అంటాడు, మీరేదో ఆ వేశ్య ఫైల్ చూసి నా దగ్గరికి వచ్చుంటారు, ఆమె కేసు పెట్టిందని, కోర్టు కూడా నాకు క్లియరెన్స్ ఇచ్చింది, నేను క్లీన్ చిట్గా ఉన్నాను, మీరు ఏం అడగాలన్నా సరే నా లాయర్తో మాట్లాడండి అని కారు తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. సో అనుమానంగా అప్పుడు మన హీరో హీరోయిన్లు వాడిని ఫాలో అవుతారు. ఆ గ్యారీగా డైరెక్ట్గా ఏదైతే మన కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి ఆడిటోరియం ఉందో ఆ ఆడిటోరియంకి వెళ్ళి అక్కడ యాడమ్ అనేటువంటి ఒక మ్యూజిషియన్ని కలిసి పోలీసులు నా వెనకపడ్డారు, నాకు భయంగా ఉందని చెప్తాడు. ఆ మాటలు విని లోపలికి మన హీరో హీరోయిన్లు ఎంట్రీ ఇస్తారనమాట. సో ఏమయ్యా గ్యారీ, ఆడిటోరియంకి నాకు సంబంధం లేదు అని చెప్పేసి పెద్ద బిల్డప్ ఇచ్చావు, ఇప్పుడు ఇదేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి హీరో డైరెక్ట్గా వాడిని అడుగుతారనమాట. సో ఆ యాడమ్ అనే వాళ్ళ మధ్యలో కల్పించుకొని, ఎవరండి మీరు, ఏంటి ఇక్కడ న్యూసెన్స్, ఎందుకు వచ్చారు ఇక్కడ, మీకు అని చెప్పేసి అడుగుతాడు. సార్ ఇక్కడ ఈ కిల్లర్ అనేవాడు ఉన్నాడు చూసారా, ఆ విక్టిమ్ని చంపేశాడు చూసావా, ఆడు నెక్స్ట్ టార్గెట్ గ్యారీ అనుకుంటాను నేను. సో గ్యారీతో మీకు కనుక లింక్ ఉందంటే మీకు కూడా డేంజర్ ఉంది, నెక్స్ట్ టార్గెట్ మీరు కూడా అవ్వచ్చు. అని చేత మీకు తెలిసింది ఆ రోజు జరిగింది నాకు చెప్పారంటే మీకు ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతాను నేను అని సూట్గా హీరో ఇద్దరికి చెప్తాడు. కానీ వాళ్ళు మౌనంగా ఉంటారు. సరే మీకు సమాధి కట్టి రెడీగా ఉంచుతాను అని హీరో ఆ చెమ్మకు చెప్పేసి వెళ్ళిపోతాడు హీరోయిన్తో కలిసి. అక్కడి నుంచి హీరో హీరోయిన్లు ఇంటికి వస్తారనమాట. సో అలా కేసు గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోతారు, కలుస్తారు. సో పని అయిపోయిన తర్వాత హీరోయిన్ డ్రెస్ వేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఎక్కడికి అని హీరో గారు అడుగుతాడు. డ్యూటీకి అని చెప్పి వెళ్ళిపోతుంది హీరోయిన్. సో ఇక్కడి నుంచి అసలు కథ twist స్టార్ట్ అవుతుందండి మన కథలో. అదేంటంటే ఇప్పుడు గ్యారీ ఇంటికి ఒక కాలింగ్ బెల్ ఎవరో కొట్టారనమాట. ఎవరో అనుకుంటూ గ్యారీ వచ్చాడు. ఒక పోలీస్ బ్యాచ్ని చూపిస్తూ ఒక అమ్మాయి నించొని ఉందన్నమాట. డోర్ ఓపెన్ చేశాక రివీల్ చేస్తే అది మన హీరోయిన్. సో లోపలికి వచ్చిన హీరోయిన్ తన స్టైల్ మారిపోయింది, నడక మారిపోయింది, ప్రవర్తన మారిపోయింది. సో అక్కడ క్యాసెట్ వేసి మ్యూజిక్ ప్లే చేసింది. ఇవన్నీ ఆ కిల్లర్ ఏదైతే మనం చెప్పుకున్నామో కిల్లర్ యొక్క లక్షణాలు అనమాట. సో ఆ షాక్లో గ్యారీ ఉన్నాడు, ఏంటో తెలియక మనం కూడా అదే స్టేటస్లో ఉన్నాం కదా. సో ఇప్పుడు ఆ అమ్మాయి సూటిగా గ్యారీ నడుస్తుంది, జ్ఞాపకం ఉన్నానా నేను, గుర్తుకొచ్చానా అంది. నువ్వే నా కిల్లర్వి, పోలీసు వాళ్ళతో వచ్చావు అన్నాడు గ్యారీ. అలా అంటూనే నిన్ను ఎక్కడో చూసినట్టుంది అని ఆలోచిస్తాడు. సో గుర్తొచ్చింది, అప్పుడేదో తెలియగల జరిగిపోయింది, నన్ను వదిలేసేయి అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది మనకు కొంచెం కొంచెం అర్థమైపోతుంది. హీరోయిన్ వాడికి తుపాకీ చూపించి బెదిరించి ఒక కన్ఫెక్షన్ లెటర్ రాయిస్తుంది, లెటర్ రాయిస్తుంది అనమాట. వాడి కాలికి ఒక హోల్ పెట్టింది. వాడు కెవ్వుమని అరిచాడు గ్యారీగడు. వాని బాత్రూంలోకి పంపించి బుల్లెట్లతో పేల్చిందనమాట. వాడి మీద ఆడు కెవ్వున అరుస్తున్నాడు, రక్తం పారిందనమాట, చచ్చాడు. ఇంత చేసిన హీరోయిన్ ఏమీ తెలియనట్టుగా హీరో దగ్గరికి కాఫీ షాప్లోకి వచ్చి కూర్చుంది. సో హీరో ఏమో సీరియస్గా కేసు గురించి ఆ ఎలిజబెత్ అనే వేశ్య తర్వాత ఆ గ్యారీ గ్యాంగ్ ఇంకెవరెవరో అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి హింసించారో లిస్ట్ తీసి చూస్తున్నారనమాట. వాళ్ళలో చాలామంది అమ్మాయిలు కనిపించలేదు, కొంతమంది తిరిగి వచ్చారు, కొంతమంది కనిపించట్లేదు. అందులో ఒక అమ్మాయి మాత్రం చనిపోయినట్టుగా పోలీస్ రికార్డ్స్లో ఉందన్నమాట. ఆ అమ్మాయి ఫోటో చూపించాడు ఆ అమ్మాయికి. అది చూసినప్పుడు హీరోయిన్ ఫేస్లో రంగులు మారాయి, మూడు మారిపోయింది. నాకు తెలిసి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి మన హీరోయిన్ గారు అయ్యి ఉంటారు. అంటే అది ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల ముందు కాబట్టి సో అది హీరో గుర్తులో పట్టలేకపోయాడు, మనకు అర్థమైపోతుంది ఆ కథ. సో ఇంతలో గ్యారీ చనిపోయినట్టుగా హీరో గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. హీరో బయలుదేరుతుంటే హీరోయిన్ పిలిచి, నిన్న మన రొమాంటిక్ టైంలో మీ పోలీస్ బ్యాచ్ నా బై మిస్టేక్ నా బ్యాగ్లో వచ్చేసినట్టుంది అని చెప్పేసి సిన్సియర్గా ఇచ్చింది. హీరో నుంచి కొట్టేసి గ్యారీ దగ్గరికి వెళ్ళిన బ్యాచ్ ఇదే అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ కట్ చేస్తే హీరో గారు ఆ గ్యారీ క్రైమ్ స్పాట్కి వెళ్ళాడనమాట, ఈ గ్యారీ చనిపోయిన ప్లేస్కి. సో ఆ గ్యారీని బాత్రూంలోకి పంపించి షూట్ చేశాక యాడమ్ అని చెప్పేసి రక్తంతో గోడ మీద రాసి ఉంది. ఇది ఇందాక మనం చూపించలేదు, ఇప్పుడు చూపించారు. అంటే గ్యారీని యాడమ్ చంపాడని అర్థం ఉంది, లేదా నెక్స్ట్ యాడమ్ని చంపబోతున్నటువంటి ఒక సిగ్నల్, ఒక మీనింగ్ కూడా ఉందన్నమాట. సో నెక్స్ట్ కట్ చేస్తే యాడమ్ దగ్గరికి మన హీరో గారు వచ్చాడు. మీరు నాతో స్టేషన్ రావాలి అని చెప్పి సూటిగా చెప్పాడు. అలాగే సార్ అని చెప్పి కీస్ తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళి తన దగ్గర ఉన్నటువంటి ఆ గన్ ఏదైతే ఉందో అక్కడ లోపల పెట్టాడు. పెట్టి కీస్ తీసుకొని వెళ్ళాడు. సో అదే ప్లేస్లో మన హీరోయిన్ దాక్కొని అక్కడే ఉంది. సో నెక్స్ట్ కట్ చేస్తే యాడమ్ని స్టేషన్లో ఎంత విచారించినా అడిగినా ఆ ఒక్క ఆన్సర్ కూడా రాబట్టలేకపోయాడు హీరో. హీరోయిన్ అక్కడికి వచ్చింది. యాడమ్ని రిలీజ్ చేయక తప్పదు, ఎందుకంటే వాడు ఏమీ చెప్పట్లేదు, వాడిని అరెస్ట్ చేసే అంత అటువంటి ఒక నెసెసిటీ కూడా లేదు, అంచేత వదిలేయాల్సి వస్తుంది. కానీ వాడికి ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఇలాగే వదిలేస్తే కిల్లర్ కూడా వీడిని కూడా చంపేస్తాడు, ఆడిటోరియంకి వెళదాము రమ్మంటాడు హీరోయిన్తో హీరో. అలాగే సార్ మీరు ముందు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను, నాకు చిన్న పని ఉందని చెప్పేసి హీరోకి చెప్పి హీరోయిన్ వెళ్ళిపోయింది. సో యాడమ్ని రిలీజ్ చేశారు. ఆడిటోరియంకి ముందు కారులో హీరో గారు వెయిట్ చేస్తున్నాడు అనమాట. సో లోపల కట్ చేస్తే ఆల్రెడీ హీరోయిన్ను ఆ యాడమ్కి కరెంట్ షాక్ ఇచ్చి స్పృహ పోగొట్టి ఒక స్టూల్ మీద నించోబెట్టి ఏలాడదీసింది, మెడకు ఉరితాడు బిగించింది అనమాట. ఎవరమ్మా నువ్వు, నన్నెందుకు చంపాలని చూస్తున్నావు అని యాడమ్ గారు కూల్గా అంటాడు. నేను గుర్తుకు రాలేదా అని చెప్పేసి అంటుంది. చూశాడు, కామపు కళ్ళు పోల్చాయి. ఓ అమ్మాయి తారా నువ్వా, అబ్బబ్బబ్బ ఎలా మారిపోయావు, ఏం మారిపోయావు అన్నాడు. అది ఆ పేరు అప్పుడు, ఇప్పుడు నా పేరు హీరోయిన్గా మార్చుకున్నాను అని స్టైల్గా హీరోయిన్ చెప్తుంది. ఐదు సంవత్సరాల క్రితం నాకు అప్పుడు పదిహేడు సంవత్సరాల అమ్మాయిని చిత్రవధ చేసి పాశవికంగా అనుభవించారు కదా, ఇప్పుడు ఇలా యముడమ్మలా వస్తుందనుకోలేదు కదా, నువ్వు ఊహించలేదు కదూ, ఎంతమంది అమ్మాయిని అన్యాయంగా చిత్రవధ చేసి చంపేశారా మీరు అని చెప్పేసి హీరోయిన్ చాలా కొంచెం ఎమోషనల్గా మాట్లాడుతుంది. దానికి శిక్ష ఇప్పుడు నేను నీకు ఇస్తున్నాను అంటుందన్నమాట. సో ఇప్పుడు ఏంటి, నన్ను ఇలా చంపేసి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తావో అని హేళనగా వాడు యాడమ్ గాడు కొంచెం కూడా భయపడలేదు అనమాట. ఎందుకంటే ఈ అమ్మాయి నన్నేం చేస్తుందిలే అనుకున్నట్టుగా వాడు అనుకున్నాడు. కానీ ఈ అమ్మాయి నన్ను తక్కువ అంచనా వేస్తున్నావయ్యా బాబు, చనిపోయిన నీచులు ముగ్గురు కూడా ఈ తుపాకీలోని బుల్లెట్స్తోనే నేనే చంపాను. నాలుగో బుల్లెట్ నిన్ను చంపుతాను అనుకున్నావా? కాదు, దీని మీద నీ వేలిముద్రలు ఉన్నాయి, గ్యారీ రాసిన సూసైడ్ నోటు కూడా ఉంది. సో అందులో నువ్వు వాళ్ళందరూతో కలిసి ఈ పని చేయడం వల్ల సో నా పేరు బయటకు వస్తుందని చెప్పేసి వాళ్ళని షూట్ చేసి ఈ మర్డర్స్ అన్నీ నువ్వే చేసినట్టుగా చేసి నువ్వు నువ్వే ఆత్మహత్య చేసుకున్నట్టు క్రియేట్ చేశాను అని చెప్పేసి మొత్తం ప్లాన్ చెప్తుందనమాట. అయినా కానీ వాడిలో పాపభీతి పోలేదు. వెంటనే ఆ స్టూల్ని తన్నింది కోపంతో హీరోయిన్. ఆ గిలగిలలాడుతూ మెడకు ఉచ్చు బిగుసుకొని వాడు చచ్చాడు స్పాట్లోనే. సో అక్కడ కొన్ని పేపర్స్ లాంటివి ఏదో ఉంటే తగలబెట్టింది. ఆ మంటకు ఫైర్ అలారం మోగింది. బయట ఉన్నటువంటి హీరో అలర్ట్ అయ్యి లోపలికి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అనమాట. సో లోపలికి హీరో గారు లోపలికి వచ్చి చూస్తే యాడము చచ్చిపోయి ఉన్నాడు. హీరోయిన్ ప్లాన్ చేసినట్టుగా అన్ని ఆధారాలు ఉన్నాయి అక్కడ. కొంతమంది అమాయకులైనటువంటి అమ్మాయిలను కిడ్నాప్ చేసి అత్యాచారాలు చేసిన నిజాలు బయటకు రాకూడదని చెప్పేసి యాడమ్ స్వయంగా ముగ్గురిని చంపి తను గిల్టీతో ఆత్మహత్య చేసుకున్నాడని సెట్ చేసిందనమాట. పోలీసులు కూడా అదే నమ్మి కేసుని క్లోజ్ చేస్తారు. ఈ విషయం హీరోయిన్కి చెప్పి షేర్ చేసుకుందామని హీరో ఆమె ఇంటికి వస్తే ఇల్లంతా క్లీన్ చేసి ఉందనమాట. అంటే శుభ్రంగా ఉంది, ఎప్పుడు ఇలాగ ఉండేది కాదనమాట. సో హీరోయిన్ చాలా హ్యాపీగా ఉందనమాట. సో ఇక నుంచి కొత్తగా లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటున్నానని చెప్పేసి రొమాంటిక్గా హీరోతో దగ్గర అవుతుంటుంది అనమాట. నెక్స్ట్ కట్ చేస్తే ఇంట్రెస్టింగ్ మ్యాటర్ స్టార్ట్ అవుతుంది. అది ఏంటంటే గ్యారీ భార్య ఉంది కదా, ఆమె వచ్చిందన్నమాట పోలీస్ స్టేషన్కి. సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చిందన్నమాట. అందులో గ్యారీ మీద అనుమానంతో ఇంటి ముందు సీసీ కెమెరాలు ఫిక్స్ చేసి వెళ్ళిపోయిందనమాట. అందులో హీరో హీరోయిన్లు వచ్చినట్టు ఆ ఫుటేజ్ ఉంది. అలాగే ఇప్పుడు గ్యారీని చంపడం కోసం హీరోయిన్ ఒక్కతే వచ్చింది కదా, ఆ వచ్చినప్పుడు ఫుటేజు ఉంది. కాకపోతే హీరోయిన్ మేనేజ్ చేసింది, ఆమె ఫేస్ కనిపించలేదు, బ్యాక్ మాత్రమే కనిపించింది. కానీ మన హీరో గారు హీరోయిన్తో తొడ సంబంధం పెట్టుకున్నాడు కదా, ఆమె యొక్క బ్యాక్ని వెనక వెనక భాగాన్ని గుర్తుపట్టాడు, అనుమానం పడ్డాడు. హీరోయిన్ ఇంటికి హీరో వచ్చాడు, ఇండైరెక్ట్గా చెబుతున్నాడు అనమాట మర్డర్స్ గురించి. దానికి ఆ అమ్మాయి అంటుంది, ఆ అమ్మాయి కనుక దొరికితే అరెస్ట్ చేస్తారా అని ఆమె డైరెక్ట్గా అడిగిందన్నమాట హీరోయిన్. మర్డర్స్ చేయడం తప్పు కదా అన్నాడు. అలా ఎందుకు అనుకుంటారు, వాళ్ళ వలన అమ్మాయి ఎంత నరకం అనుభవించిందో, వాళ్ళని చంపి ఇప్పుడు ప్రశాంతంగా ఉండనివచ్చు కదా అని చెప్పేసి ఆ అమ్మాయి తన పాయింట్ ఆఫ్ వ్యూ తను చెబుతూ ఉంటుంది అనమాట. సో సబ్ టెక్స్ట్లో ఏంటంటే మనకు అర్థమవుతుంది అనమాట, ఇద్దరూ కూడా ఆ మర్డర్ చేసింది హీరోయిన్ అని హీరో నమ్ముతున్నాడు, కాకపోతే ఎవిడెన్స్లు లేవు కదా అని చెప్పేసి హీరో ఆలోచిస్తుంటే పోలీస్ బ్యాచ్ కనిపించింది అతనికి. దాని మీద ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కాబట్టి దాన్ని ఫొరెన్సిక్ వాళ్ళకి ఇచ్చి కనిపించకుండా పోయినటువంటి అమ్మాయిల యొక్క వేలిముద్రలు చెక్ చేయమని చెబుతాడు. వాళ్ళు వాటిని గమనించిన తర్వాత ఎవరైతే చనిపోయిందనుకున్నటువంటి అమ్మాయి ఉందో, కనిపించలేదు కదా అమ్మాయి, ఆ అమ్మాయి యొక్క వేలిముద్రలతో ఈ బ్యాచ్ మీద ఉన్నటువంటి వేలిముద్రలు మ్యాచ్ అయ్యాయి అన్నారు. సో ఇప్పుడు స్క్రీన్ మీద ఆ అమ్మాయి ఫోటో చూశాడు. సో అది ఏంటంటే ఇప్పుడు మన హీరోయిన్ ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల ముందు ఉన్నటువంటి ఫోటో. సో అప్పటికి ఇప్పటికి గుర్తుపట్టలేని విధంగా ఉంది, పేరు మార్పులు కూడా ఉన్నాయన్నమాట. సో పోలికలు ఉన్న హీరోయిన్ కానీ పేరు ఐడెంటిటీ మార్చుకుందనమాట. చూసిన హీరో బిత్తరపోయాడు, షాక్ అయిపోయాడు. ఇప్పుడు క్లారిటీకి వచ్చినటువంటి హీరో హీరోయిన్ ఇంటికి వెళితే లేదు. ఎందుకుంటుంది, ఆమె హీరోయిన్ కదా. మొత్తం లగేజ్ ప్యాక్ చేసుకుని సో సిటీ దాటి వెళ్ళిపోతుందన్నమాట. ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకుంటుందన్నమాట. హీరో ఆమెకి కాల్ చేశాడు, లిఫ్ట్ చేసింది ఫోన్ ఆ అమ్మాయి. అంబులెన్స్ సౌండ్ బట్టి తెలివైన హీరోకి ఆమె ఎక్కడుందో తెలిసిపోయింది, దగ్గరలోనే పక్కనే ఉందని చెప్పేసి పరుగున హీరో వస్తూ ఉంటాడనమాట. సో ఇప్పుడు హీరో పరుగున వచ్చాడు. ఆ పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి కలవకుండానే ఆమెను దూరంగా చూస్తూనే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చెప్పమ్మా, నీ జీవితంలో ఏం జరిగిందని ఇలా చేసావు, నలుగురిని మర్డర్ చేసే రేంజ్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పేసి అడుగుతాడు. హీరోయిన్ ఫోన్లోనే తన లైఫ్లో జరిగినటువంటి ఫ్లాష్ బ్యాక్ గురించి చెబుతూ ఉంటుంది. చిన్న వయసులో నుంచి కూడా మా ఫ్యామిలీ ఏ విషయంలోనూ కూడా కరెక్ట్గా లేకపోవడంతో నాకు విసుగొచ్చేసి బయటకు వచ్చేసాను. నా బతుకు నేను స్వతంత్రంగా బతకాలని చెప్పేసి బయటకు వచ్చాక తెలిసింది, లోకంలో మా ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా ఘోరంగా ఉందన్నమాట ఇక్కడ. సో ఆ బతకడం కోసం వేస్యను చేశారు నన్ను.
తప్పక.
అందులో ఆ గ్యారీ ఒకసారి నన్ను పికప్ చేసుకొని కొన్ని నెలలు కట్టేసి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ప్లే చేసి అత్యాచారం చేస్తూ చేయిస్తూ ఎంతోమంది చేత జరిగాడు. సో వాళ్ళలో యాడమ్ కూడా ఉన్నాడు. యాడమ్తో పాటు ఇంకో ముగ్గురు నలుగురు కూడా ఉండేవారు, ముసుగులు వేసుకొని కూడా ఉన్నారు ఇంకో ఇద్దరు. సో ఒకసారి ఆ ఫస్ట్ విక్టిమ్ ఎవరో చనిపోయాడో అతన్ని గాయపరిచి పారిపోయిందనమాట. ఇప్పుడు అప్పుడు హీరోయిన్ అనమాట, అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇదంతా ఫోన్లో చెప్తుందనమాట. మళ్ళీ తనని వెతికి హింసిస్తారని పేరు ఊరు మొత్తం మార్చేసి నేను అన్నీ మర్చిపోయి బతుకుతున్నాను. అలా ఉండగా ఫస్ట్ విక్టము ఒక పెద్ద పొజిషన్లో వెళ్ళిపోయాడు, పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోయాడు. ఒకసారి టీవీలో వాడిని చూసింది, గుర్తుపట్టింది. ఎలా వీళ్ళని వదిలిపెట్టాలి, వీళ్ళ వల్ల తన జీవితం నాశనం అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళ మీద రివెంజ్ తీసుకుందామని చెప్పేసి అతన్ని అటాక్ చేసి దారుణంగా చంపేసి మిగిలిన ముగ్గురు గురించి వివరాలు తెలుసుకుందనమాట. సో తెలుసుకొని వాళ్ళని కూడా చంపిస్తుందన్నమాట. హీరోయిన్ ఉద్దేశం ఏమిటంటే వాళ్ళని చంపి ఎలా అయితే అమాయకులైనటువంటి అమ్మాయిలను అత్యాచారం చేసి చంపుతున్నారో ఈ ప్రపంచానికి తెలియచెప్పాలనుకుందనమాట. సో అలా చేసే ప్రాసెస్లో మధ్యలో హీరో ఎంటర్ అయిపోయాడు. నా ఇన్వెస్టిగేషన్కి నీ హెల్ప్ కావాలని చెప్పేసి వెంట తిప్పించుకున్నాడు. ప్రేమలో కూడా పడింది అతనితో. హీరోని గెలిపించడం కోసం, తన పగ తీర్చుకోవడం కోసం ఇవన్నీ ఇలా చేశాను అని మొత్తం ఫోన్లోనే హీరోకే హీరోయిన్ చెప్పేసింది అనమాట. ఎలాగూ నేనే చేశాను నీకు తెలిసింది కాబట్టి ఏదో రోజు నన్ను పట్టుకొని అరెస్ట్ చేస్తావు నాకు తెలుసు అది, కానీ ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తుంటాను అని చెప్పేసి ఫోన్ కట్ చేసి కారులో హీరోయిన్ వెళ్ళిపోయింది. ఆ వెళుతున్న హీరోయిన్ హీరో అలా చూస్తూ ఉన్నాడు. అక్కడితో సినిమా ఎండ్ అయిపోయిందండి.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి పంపించండి. ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. జై హింద్.